సెవెన్ మంత్స్ తర్వాత మళ్ళీ తెలంగాణ ప్రీమియర్ చేస్తున్నారు. అండ్ pawan kalyan గారి సినిమా ఎట్లా ఎక్సైట్ అవుతున్నారు? కాసేపట్లో షో కూడా స్టార్ట్ అవబోతుంది.
మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత బెనిఫిట్ షో పడుతుందంటే మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే,
కానీ ఇటు టాక్ పడిందంటే మట్టుకి ఇంకా ఏ రికార్డు ఉండదు, అన్ని రికార్డులు తగ్గేదలే, అందులో మట్టుకు తిరగలేదు.
ఓకే.
ఓకే, అంతే.
pawan kalyan గారు ఇప్పటిదాకా romance, comedy, family drama, action ఈ టైప్ చేశారు. కానీ హిస్టారికల్ పీరియాడికల్ సినిమా ఇదే ఫస్ట్ ఆయన కెరియర్లోనే. ఇది దీని మీద మీ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉంది? లుక్స్ వైజ్ ఇట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు?
నా pawan kalyan ట్రెండ్ ఫాలో అవడం, ట్రెండ్ సెట్ చేస్తాడు అంతే, అందులో అయితే తిరగలేదు. ఓకే,
టూ ఇయర్స్ తర్వాత ఆయన్ని స్క్రీన్ మీద చూడటానికి ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. సినిమా మటుకు బ్లాక్ బాస్టర్ అవ్వాలని కోరుకుంటున్నా. హిట్ అయిన తర్వాత సినిమా చూసి వచ్చి రివ్యూ చెప్తా అంతే.
అండ్ స్పెషల్గా
పవర్ ప్యాకెట్ యాక్షన్ సీ సీక్వెన్స్ చాలా ఉన్నాయి అని కూడా చెప్తున్నారు.
స్పెషల్గా
ఇంటర్వెల్ సీన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అని కూడా చెప్తున్నారు. దీని మీద అంటే ఆడియన్స్ ఫ్యాన్స్గా మీ ఎక్స్పెక్టేషన్ ఎట్లా అనిపిస్తుంది?
సినిమా ఏ టాక్ వచ్చినా పర్వాలేదు, కానీ మా దేవుణ్ణి ఆ షో మీద చూస్తే చాలు, అదే మాకు ఆనందం. బ్లాక్లో కొనుక్కుని వచ్చి మరి చూస్తున్నా టికెట్. బుక్ my షోలో బెటర్ కదా, ఎలాగో బుక్ my షోలో ఒక టికెట్ దొరకలే, బ్లాక్లో ఇక్కడ కొనుక్కున్నా ఇప్పుడు నేను.
అండ్ స్పెషల్గా ఆయన eighteen minutes of scene compose చేశారని చెప్పేసి అన్నారు కదా, దాని గురించి.
అది మా కల్ట్ ఫ్యాన్స్ కోసం, అది మటు చూసి ఆనందం వచ్చి మీకు రివ్యూ చెప్తా.
Okay, thank you.